నమస్కారం, బీటీవీ న్యూస్ కి స్వాగతం. జనగామ జిల్లా లింగాల గణపురం మండలంలోని పిఎసిఎస్ ధాన్యం కొనుగోలు కేంద్రాన్ని కలెక్టర్ రిజ్వాన్ భాషా షేక్ ఆకస్మికంగా సందర్శించి పరిశీలించారు. ఈ కార్యక్రమంలో తహసీల్దార్ రవీందర్, ఎంపీఓ రఘురామకృష్ణ, వ్యవసాయ శాఖ అధికారులు, రైతులు పలువురు ఉన్నారు.
పంపించేసేయాలి మీరు. సో జనగాం జిల్లా వ్యాప్తంగా ప్రజెంట్ మూడు వందల సెంటర్స్లో ఆల్మోస్ట్ నూట తొంభై సెంటర్స్ వరకు అన్ని దొడ్డు రకం అండ్ సన్న రకం సెంటర్స్ ఓపెన్ చేసుకొని పెట్టుకోవడం జరిగింది. అంటే ఆన్లైన్లో అన్నీ కూడా మూడు వందల సెంటర్స్ ఓపెన్ చేసుకొని పెట్టుకున్నాం. కానీ అరైవల్స్ అనేవి టైం బౌండ్గా కొన్ని గ్రామాల్లో రాలేదు. ఇంకా కొన్ని జాఫర్గఢ్ కానీ, కొద్దిగా ఘన్పూర్ బార్డర్ ఏరియాస్, ఇంకా పాలకుర్తిలో కూడా కొన్ని సెంటర్స్ అలా రాకపోవడం వల్ల అలా సెంటర్స్ రెడీగా ఉన్నాయి. ఎప్పుడు రైతులు తీసుకొచ్చినా కానీ మేము కొనడానికి రెడీగా ఉన్నాం. సో ఓన్లీ కొద్దిగా లాస్ట్ వారం నుంచి కొద్దిగా రెయిన్ఫాల్ అనేది కొద్దిగా అక్కడక్కడ పడుతుండడం వల్ల సో రైతులు మా యొక్క రిక్వెస్ట్ ఏంటంటే వర్షాల ప్రభావం ఎక్కువ ఉంది. ఇప్పుడు వర్షం, ఇప్పుడు సైక్లాన్ మంతన్ అని ఒక సైక్లాన్ ఉంది. ఈ రెండు మూడు రోజుల్లో కొద్దిగా వర్ష సూచన ఉంది కాబట్టి దయచేసి ఒక రెండు రోజులు కొద్దిగా వర్షాధారం బేసిస్ మీద మీరు కోతలు చేయకూడదని నా యొక్క రిక్వెస్ట్. సో రెండు రోజుల తర్వాత మళ్ళీ వాతావరణం అనుకూలిస్తుంది కాబట్టి మేము వెదర్ అలర్ట్ కూడా ఉంటుంది కాబట్టి అప్పుడు కూడా మేము కొంటాము. అంటే ఇప్పుడు కొనమని కాదు, జస్ట్ మీ యొక్క తడిసిన వెంటనే మళ్ళీ కొనుక్కోవడానికి, మళ్ళీ ఆరబెట్టుకోవడానికి కొద్దిగా ఎక్కువ హార్డ్ వర్క్ చేయాల్సి ఉంటుంది. అట్ the same సెంటర్లో కూడా ఎక్కువ రోజులు వెయిట్ చేయాల్సిన అవసరం రావచ్చు కాబట్టి సో వారికి ఒక సూచన మాత్రమే చేస్తున్నాము. అదర్వైజ్ సెంటర్లో నిరంతరంగా మేము పర్యవేక్షిస్తున్నాము. సెంటర్లో కొనుగోలు ప్రాసెస్కి ఎక్కడ అంతరాయం లేదు. అట్ the same time సెంటర్స్లో కూడా టార్ప్లిన్ కవర్స్ కూడా ఇప్పుడు మేము చూసిన సెంటర్లో అన్ని దగ్గర టార్ప్లిన్ కవర్స్ కూడా ఉన్నాయి. సో మాయిశ్చర్ వచ్చిన వాటికి, మాయిశ్చర్ రాని వాటికి కూడా కొద్దిగా వర్షం ఉంది కాబట్టి దయచేసి కాపాడుకోవాల్సిందిగా రిక్వెస్ట్ చేస్తున్నాం. సో కొద్దిగా వర్షాల ఆధారంగా కొద్దిగా సేఫ్ ప్రికాషన్స్ కూడా తీసుకోవాల్సిందిగా విజ్ఞప్తి చేస్తున్నాము. అదర్వైజ్ నిన్న కూడా ఒక ట్రక్ ఇక్కడ ఈ సెంటర్లో వెళ్ళడం జరిగింది. పేమెంట్స్ కూడా ఈ రేపటికల్లా కూడా అది ఆన్లైన్లో ట్రక్ షీట్ కూడా అప్డేషన్ ఈ రోజుకి అయిపోతుంది కాబట్టి పేమెంట్స్ కూడా ప్రక్రియ ఆన్గోయింగ్ ఉంది కాబట్టి సో జిల్లా యంత్రాంగం రెగ్యులర్గా కూడా ప్యాడీ ప్రొక్యూర్మెంట్ ముఖ్యంగా నవంబర్లో మనకి లక్ష యాభై వేల వరకు మెట్రిక్ టన్స్ అంచనా ఉంది. ఈ అక్టోబర్లో ఇరవై ఎనిమిది వేల మెట్రిక్ టన్స్ మాత్రమే అంచనా ఉంది. ఇప్పటికీ ఆల్మోస్ట్ ఒక పన్నెండు వేల వరకు కూడా మెట్రిక్ టన్స్ సేల్ ఉంది కాబట్టి మన మ్యాక్సిమం ప్రొక్యూర్మెంట్ నవంబర్ నెలలో ఉంది కాబట్టి దయచేసి సో ఈ ఒక రెండు రోజులు కొద్దిగా ఈ వర్షాకాలం వల్ల కొద్దిగా ప్రికాషన్స్ ఫాలో అయితే మ్యాక్సిమం ప్యాడీ ప్రొడక్షన్ కోసం ఎలాంటి అభ్యంతర ఇబ్బందులు లేకుండా మేము అందరూ కూడా యంత్రాంగం కృషి చేస్తాం.